హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ సంబంధించి మీరు love, relationship, marriage, <coughs> sorry, job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగవచ్చు, ఓకేనా? సో ఎవరికైనా సరే మ్యారిటల్ ఇష్యూస్ ఉన్నా సరే, సో ఎవరికైనా సరే వివాహం లేట్ అవుతున్నా దానికి సంబంధించిన పరిహారాలు కూడా నేను ఇస్తాను, ఓకేనా? ఎవరికైనా సరే మ్యారేజ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మ్యారేజ్ అవ్వట్లేదు, అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే మ్యారేజ్ త్వరగా అవ్వాలంటే ఏం చేయాలి, సో జాబ్ తొందరగా రావాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి, ఓకేనా? కొంతమందికి ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్నా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, దీనికి సంబంధించినటువంటి రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సో కొంతమంది డబ్బులు ఏం చేస్తారంటే వేరే వాళ్ళకు అప్పుగా ఇస్తారు, కానీ ఆ డబ్బులు రిటర్న్ రావు. మరి దానికి సంబంధించి ఏం చేయాలి, దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో దానికి సంబంధించి ఏదైనా రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? ఎస్. సో ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండకూడదు. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. మీరు ఓవర్ థింకింగ్ చేయడము, డిప్రెషన్లో ఉండడము, ఓకేనా? సో దీనివల్ల ఏంటంటే ఎప్పుడు మన చుట్టూ నెగిటివిటీ మాత్రమే ఉంటుంది, ఓకేనా? సో ఎప్పుడు పాజిటివ్ వేలో ఉంటేనే పాజిటివ్ పీపుల్, పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేవి వస్తాయి. నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, హై ఎనర్జీలో ఉండాలి, ఓకేనా? మనం లో ఎనర్జీలో ఉంటూ మన ఎనర్జీని వేరే వాళ్ళకి ఇవ్వద్దు. మన ఓవర్ థింకింగ్, డిప్రెషన్ అనేది అస్సలు ఉండకూడదు. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ లవ్ చేసుకోండి, సెల్ఫ్ కేర్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు నచ్చిన పనులు మీరు చేసుకోండి, మీ మైండ్ ఏం చెప్తుందో అది చేయండి. సో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది చేయండి, ఓకేనా? ఓకే. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మరి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైనా సరే, మీ పర్సన్ మీ నుండి దూరం అయ్యి మరి సంతోషంగా ఉన్నారా లేదా బాధపడుతున్నారా, ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారా చూద్దాం మనం ఈ వీడియోలో, ఓకేనా? ఓకే. సో అందరూ కూడా మీ పర్సన్ని ఇమాజిన్ చేసుకోండి, మీ పర్సన్ ఊహించుకోండి, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిసిన, కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా?
సో ఎవరో అడిగారు నెంబర్ 3 అంటే ఏంటి సార్, నెంబర్ 3 కనిపిస్తుంది నాకు ప్రతిసారి కూడా, నాకు నిద్రలో ఉన్నప్పుడు నెంబర్ 3 అనేది కనిపిస్తుంది, నెంబర్ 3 33 కనిపిస్తుంది, మీనింగ్ ఏంటి అని అడిగారు. సో అది ఏంటంటే అబండెన్స్ అన్నమాట నెంబర్ 3 వచ్చేసి. ఓకేనా. సో నెంబర్ 10 కూడా అడిగారు ఎవరో. సో నెంబర్ 10 వచ్చేసి ఒక న్యూ సైకిల్ బిగినింగ్ అన్నమాట నెంబర్ 10 వచ్చేసి. ఓకే సరే, మీ పార్ట్నర్ని మీరు ఊహించుకోండి, ఇమాజిన్ చేసుకోండి. Okay, oh hanged man, major arcana, reunion, super, 6 of cups, ace of pentacles, devil card, yes emperor. So ఇక్కడ డెఫినెట్గా టిన్ ఫ్లేమ్ ఎనర్జీ కనబడుతుంది. టిన్ ఫ్లేమ్లో సోల్మేట్ డెఫినెట్గా ఉంది. Magician, 6 swords, 5 of cups. Yes, ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక్క సెకండ్ అండి. ఓకే, సో చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది. సో ఇక్కడ ఇద్దరిది కూడా ఒక సోల్మేట్ కనెక్షన్ ఉంది, ఇంకోటి టిన్ ఫ్లేమ్లో సోల్మేట్ కనెక్షన్ అని కనబడుతుంది. సో వీళ్ళు ఏంటంటే మీ ఇద్దరిది కూడా సమ్ డివైన్ కనెక్షన్ ఉందండి. సో మీ ఇద్దరిది కూడా డివైన్ కనెక్షన్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే చాలా స్లోగా ఉన్నాయి ఎనర్జీస్ ఇక్కడ, చాలా చాలా స్లోగా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్కి ఒక సాటిస్ఫాక్షన్ లేదు. సో సరే చేద్దాం, రీడింగ్ చూద్దాం. So hanged man major arcana. So ఇక్కడ వచ్చేసి నెంబర్ 12 కనిపిస్తుంది. సో ఈ 12 వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అన్న అయి ఉండాలి, మీ పర్సన్ మీరు ఇద్దరు కలుసుకున్న డేట్ అయిన ఉండాలి. చాలా డిప్రెషన్లో ఉన్నారు మీ పార్ట్నరు, మిమ్మల్ని దూరం చేసుకున్నాక అస్సలు సంతోషంగా లేరు వీళ్ళు, ఓవర్ థింకింగ్. సో మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో వీళ్ళు తెలుసుకుంటున్నారు ఇప్పుడు. మీ ఇద్దరి మధ్య కూడా ఒక ఫ్యామిలీ ఇష్యూస్ ఏవో ఉన్నాయి. అండ్ సో ఈ పర్సన్ ఒకవేళ అన్మ్యారీడ్ అయినా, సో ఈ పర్సన్ మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీరు మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీరిద్దరూ అన్మ్యారీడ్ అయి ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. ఎమోషన్స్ ఉండి కూడా, ప్రేమ ఉండి కూడా తను సారీ ఫీల్ అవుతున్నారు, ఒక అపాలజీ ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో ఇలా జరిగినందుకు, బ్రేకప్ జరిగినందుకు చాలా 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 బాధగా ఉంది వీళ్ళకు. అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు. ఎస్, సో ఏంటంటే మీ ఇద్దరిది కూడా చూడండి ఒక past life connection, six of cups.
మీ ఇద్దరు సోల్మేట్ కనెక్షన్, మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది కనబడుతుంది. ఇప్పుడు తను అదే ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు అనేది కనబడుతుంది. ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా మీ ఇద్దరు సోల్మేట్స్. ఈ పర్సన్ బ్రేకప్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది. ఈ పర్సన్ మీతో రిలేషన్షిప్ నుంచి సపరేషన్ అయినాక కూడా మిమ్మల్ని ఫర్గెట్ చేయలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు వీళ్ళు. మీతో ఈ జన్మ కాదు, జన్మ జన్మల బంధం అనే ఫీలింగ్ కనబడుతుంది వీళ్ళకు. సో మీతో ఒక కంపానియన్ చేసుకోవాలి, ఒక కంఫర్టబిలిటీ కావాలి, ఒక పార్ట్నర్షిప్ చేసుకోవాలి మీతో. సోల్ కాంటాక్ట్ ఎప్పుడో అయిపోయింది. ఫిజికల్గా మీరు కనెక్ట్ కాలేకపోయారేమో కానీ, ఒక చోట ఉండలేకపోయారేమో కానీ, బట్ ఇక్కడ వచ్చేసి కానీ ఇప్పటికీ కూడా ఏమంటారు, మీ మధ్య లవ్, ఒక ఎఫెక్షన్ అనేది, ఒక కేరింగ్ అనేది ఉంటూనే ఉంది. అంటే ఒక ఆత్మ ద్వారా, అంటే సోల్ ద్వారా. ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ కదా మీ ఇద్దరిది, మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్ అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది ఇక్కడ, జన్మ జన్మల బంధం. అందుకనే మీతో రిలేషన్షిప్ను ప్యాచప్ చేసుకోవాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు చూడండి. సో ఇద్దరిది సమ్ డివైన్ కనెక్షన్ ఉందండి మీ ఇద్దరిది, లేదా సమ్ అదర్ పర్సన్స్తో మ్యారీడ్ అనేది కూడా కనబడుతుంది. అంటే ఇక్కడ సమ్ వేరే పర్సన్స్తో మ్యారీడ్ అండ్ తను కూడా అదర్ పర్సన్స్తో మ్యారీడ్ అని కనబడుతుంది. ఇక్కడ కొన్ని కొన్ని డివైన్ కనెక్షన్స్ ఏంటంటే ఇక్కడ మనలో అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఇవన్నీ తప్పులు ఇవన్నీ, కానీ డివైన్ పరంగా divine connections means spiritual connection, అంటే ట్విన్ ఫ్లేము ఇవన్నీ ఉంటాయి కదా, twin flame connection, soulmate, karmic అన్నమాట. సో ఇక్కడ సోల్మేట్లో కూడా ట్విన్ ఫ్లేమ్ అని చెప్పా కదా, అదే సోల్మేట్లో కూడా ట్విన్ ఫ్లేమ్ అనేది కనబడుతుంది. అతి కొద్ది మందిలో మాత్రమే ఈ ఎనర్జీ కనబడుతుంది. అతి కొద్ది మంది ట్విన్ ఫ్లేమ్ రిలేషన్లో ఉన్నారని అయితే కనబడుతుంది. అందుకనే మీకు బ్రేకప్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ బ్రేకప్ అనేది ఉండదన్నమాట. మళ్ళీ కలుస్తారు మీరు, తప్పకుండా మీరు మళ్ళీ కలుస్తారు, నో డౌట్. మీరు అనుకుంటారు ఈ రిలేషన్ క్లోజ్ అయిపోయిందని, కానీ ఎప్పటికీ కూడా ఈ రిలేషన్ అనేది ఇంకా క్లోజ్ కాలేదు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. So ace of pentacles. So ఇక్కడ తులారాశి వాళ్ళు, సారీ వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. నెంబర్ వచ్చేసి ఇక్కడ 6 నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది అండ్ 3 నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది. లెటర్స్ పరంగా చూసుకుంటే ఓ లెటర్ కనిపిస్తుంది, I letter ఎక్కువ కనిపిస్తుంది, మళ్ళీ ఐ లెటరే కనిపిస్తుంది, జీ లెటర్ కనిపిస్తుంది, సి లెటర్ కనిపిస్తుంది. I letter ప్రామినెంట్గా ఉందండి.
ఓకేనా? సి లెటర్ కూడా ప్రామినెంట్గా ఉంది ఎక్కువగా అది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరు పారిపోతున్నారు తను చేజ్ చేస్తుంటే. సమ్ నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇద్దరి మధ్య క్రియేట్ అయింది ఇక్కడ. సో మీరైతే పారిపోతున్నట్లు కనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే మీరు పారిపోతున్నారు. పాస్ట్లో ఈ పర్సన్ పారిపోతున్నారు, మీరు చేజ్ చేస్తున్నారు. పాస్ట్లో చేజ్ చేశారు, చేజ్ చేస్తూనే ఉన్నారు. నాతో మాట్లాడు, నాతో ఉండు, నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయి, ఇంకా వచ్చేసి నాతో ఎక్కువగా ఒక కేరింగ్గా ఉండు, నాతో ఒక టైం స్పెండ్ చేయి, మనం ఇద్దరం కూడా ఈ రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుందాం, మీరే ఎక్కువగా కాల్స్ మెసేజ్ చేయడం, మీరే ఎక్కువగా ఈ రిలేషన్షిప్లో మనసు పెట్టారు, ఎఫర్ట్ పెట్టారు పాస్ట్లో అనేది కనబడుతుంది. సో మీ పర్సన్ అయితే పారిపోతూ వచ్చారు, ఎందుకంటే తను కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందనో, లేకపోతే వాంటెడ్లీ తను మైండ్ గేమ్స్ ఆడుతూ థర్డ్ పార్టీని ఎంటర్టైన్మెంట్లో కూడా మీరు రన్ చేస్తారు. సో ఇప్పుడు మీరు రన్ అయిపోతున్నారు, తను చేజ్ చేయాలనుకున్నా చేజ్ చేస్తున్నారు, బట్ ఈ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ అనేది కనబడుతుంది. సో మీ ఇద్దరి మధ్య సమ్ బ్లాక్ ఎనర్జీ ఏదో నెగిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అయింది. ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చేసి, so number 15 major arcana. But ఈ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ అండి. ఈ పర్సన్ మనసు అయితే చేజ్ చేస్తుంది మిమ్మల్ని, కానీ నేను మాత్రం చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు అనేటటువంటి ఎనర్జీ అయితే చూపిస్తుంది అది. సో అంటే చూడండి, బట్ మానసికంగా ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ నెంబర్ 4 కనిపిస్తుంది. బట్ మానసికంగా చేజ్ చేస్తూనే ఉన్నారు, కానీ ఫిజికల్గా చేజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు, అలా అని నిన్ను నేను చేజ్ చేయను, నీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి, సో నన్ను క్షమించి ఈ రిలేషన్షిప్లోకి, నన్ను క్షమించి ఈ రిలేషన్షిప్ రావాలి అనుకుంటే, నాతో కంటిన్యూ చేయాలనుకుంటే నువ్వే మెసేజ్ ఆర్ కాల్ చేస్తావు. సో ఇట్లాగే ఉంటాయి టిపికల్ ఎనర్జీస్, నిజంగా ఇట్లాగే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ సమ్ సేమ్ సోల్ కదా, సో ఇద్దరు ఎవరు తగ్గట్లేదు, అందుకని ఎంపరర్ ఎనర్జీ వచ్చింది. నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా ఉంది ఇక్కడ, ఇద్దరు ఎవరు తగ్గట్లేదు. సో తప్పు చేసింది తను, కాబట్టి తను నన్ను చేజ్ చేయాలి, తను నా వెంట పడాలి, నేను ఎట్లా పాస్ట్లో చేశానో తను ఇప్పుడు నన్ను చేజ్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు. సో తను ఇప్పుడు మెంటల్లీ ఫిజికల్ మూడ్లోనే ఉన్నారు, ఫిజికల్లీ యాక్షన్ తీసుకోవడం లేదు. బట్ ఓవరాల్గా ఏంటంటే తను చాలా స్టబర్న్ అండ్ ఈగోయిస్టిక్ పర్సన్ అండి, మీరే చేంజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా చూద్దాం, చూడండి. సో కొంతమంది విషయంలో ఎలా ఉందంటే, అంటే ఇక్కడ తను ప్లాన్ చేసింది వేరు, సో తను అంటే మీ పర్సన్ ప్లాన్ చేసింది వేరు, మీరు తనను అవాయిడ్ చేస్తే మీ నుంచి తను మూవ్ ఆన్ అయితే మీరు బెగ్ చేస్తారు, మీరే చేంజ్ చేస్తారు అని అనుకున్నారు. తను మీరు తను లేకుండా బ్రతకలేరు అనే ఫీలింగ్స్లో ఉన్నారు. కాబట్టి తనకు నచ్చిన విధంగా రిలేషన్ను నడిపించవచ్చు, మీరు ఉండాలి కానీ తనకు నచ్చిన విధంగా ఉండాలి, తనకు అవైలబుల్గా ఒక ఆప్షన్ లాగా ఉండాలి. అంతేగాని స్టిక్ చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఒక ఇంకేమంటారు మైండ్ గేమ్స్ అనమాట. మైండ్ గేమ్స్ ఆడుతూ మీ యొక్క ఎనర్జీస్ని మీ మైండ్ని తనకు నచ్చినట్లుగా ఆడే విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నారు. సో అది తన ప్లాను. బట్ ఏమైందంటే ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ చూడండి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన రిజల్ట్ వేరు. ఇక్కడ తను ఊహించింది వేరు, మీరు తన మైండ్ సెట్, తన ఆలోచన విధానం, ఆలోచన ప్రకారం మీరు గేమ్ అంతా ఉల్టా పల్టా చేశారు. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన రిజల్ట్ వేరు ఇక్కడ. అంటే తను వేసిన ప్లాన్ వేరు, సో మీరు చేసింది వేరు ఇక్కడ. సో తన లైఫ్లో ఊహించింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. కానీ వాస్తవాన్ని మీరు కనిపెట్టలేకపోయారు. కానీ తన ప్లాన్స్ అన్నిటిలో 360 డిగ్రీస్లో మీరు చేంజ్ చేసేసారు. తను ఏదో చేయాలనుకున్నారు మీ విషయంలో, కానీ ఏదో జరిగిపోయింది. మీరు గేమ్ అంతా ఉల్టా పల్టా చేసేసారు. తను ఊహించింది లేదు, ఇలా జరుగుతుందని అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ ఇది. తను ఊహించింది అయితే జరగలేదు అది. సో చూడండి, ఇంకా అస్సలు వీళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, మీ దగ్గరికి రావాలని ఉంది. ఇప్పుడు తనకు సాటిస్ఫాక్షన్ లేదు తనకి, ఎందుకంటే తనకు నచ్చినట్లుగా ఉంటేనే కదా సాటిస్ఫాక్షను. సో ఇప్పుడు సిచ్యువేషన్ సాటిస్ఫాక్షన్ లేదు తనకి, చాలా స్లోగా నడుస్తుంది. సో కొంచెం ఎంపరర్ ఎనర్జీలో నుంచి బయటకు వచ్చి మళ్ళీ మీతో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవాలి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న నేను అక్కడ ఉండలేను, అక్కడ నాకు ఏమాత్రం హ్యాపీగా లేదు, నేను మీ వైపుకు వచ్చి రిలేషన్షిప్ మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలి, రీయూనియన్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మీ విషయంలో నేను చేసింది తప్పే, సో దీనికి నేను అపాలజీ చెప్పాలనుకుంటున్నాను. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, మీ వైపుకు రావాలని చెప్పేసి ఇక్కడ ఆలోచిస్తున్నారు అన్నమాట వీళ్ళు డెఫినెట్గా. అది చూద్దాం. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? చూసారా, I want you, మీరు కావాలంతే. I'm afraid to contact you. ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీ పర్సన్ భయపడుతున్నారు. ఎందుకండి భయపడము? I look for everywhere, ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నాను. I'm not available. Yes, I'm so attracted to you. So నేను మీకు చాలా అట్రాక్ట్ అయ్యాను.
So finding the truth crushed me. నిజం తెలుసుకున్నాక మీ గురించి, అంటే మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు నిజం తెలుసుకున్నాక మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారండి. I can't stop thinking about you. నీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. I'm becoming a better person. Very good. రిలేషన్షిప్ను అర్థం చేసుకుంటున్నారా? Lost myself for a little while. అప్పుడప్పుడు తనను తనే మర్చిపోతుంటారు కాసేపు అట్లా. So I will wait for a sign from you. So నేను నుంచి ఏదో ఒక మంచి సిగ్నల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక. చూడండి, I want to feel that way again. So పాస్ట్లో మీ రిలేషన్షిప్లో మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారో మళ్ళీ అట్లాంటి ఫీల్ అనేది కావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. చూడండి, I love you unconditionally. Cards ఎలా వస్తున్నాయి చూడండి. I love you unconditional. నేను బేషరత్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నాను. అదే వచ్చింది కదా ఇక్కడ ఇంకో రీయూనియన్ కార్డు. మీతో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవాలన్న ఆలోచన ఉంది, కానీ ఈగోయిస్టిక్ పర్సన్ వీళ్ళు. I love you unconditionally. We will be together again. మళ్ళీ మనం కలుస్తాం డెఫినెట్గా. Yes. So I wish I had treated you better. నేను నిన్ను బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది. మీరు ఒక better person. So sometimes I stay awake thinking about you. చూసారా కార్డ్స్ ఎలా వస్తున్నాయి అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you friends, all the best.